Tandur మున్సిపాలిటీలో వంద శాతం ట్యాక్స్ కలెక్షన్లో భాగంగా బకాయిలు ఉన్నటువంటి షాపులు కానీ ఇండ్లకు కానీ వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం తొంభై శాతం రాయితీని ప్రకటించిన నేపథ్యంలో వెళ్లి వాళ్లకు చెప్పడం జరుగుతుంది. తొంభై శాతం వడ్డీ రాయితీని తీసుకొని మీరు లాభం పొందాలని, మీరు కొన్న బకాయిలు ఉన్నటువంటి క్లియర్ చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ట్యాక్స్ కలెక్షన్ లో భాగంగా హనుమాన్ చౌల్ట్రీ దగ్గర కూడా రావడం జరిగింది. గౌరవ కమిషనర్ సార్ గారి ఆదేశానుసారంగా ఈరోజు ఉదయం మరి వాళ్ళు సాయంత్రం చెల్లిస్తామంటే రావడం జరిగింది. కానీ వారు కొద్దిగా ఈవో గారు సరి అయిన సమాచారం ఇవ్వలేదని చెప్పి వాళ్ళు రేపటి వరకు సమయం అడగడం జరిగింది. మళ్ళీ రేపు సాయంత్రం వరకు క్లియర్ చేయడం అని చేయమని చెప్పడం జరిగింది. మేము వాళ్ళకి బకాయిలు ఉన్నటువంటి తాండూరులో బకాయిలు ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేయడం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం తొంభై శాతం రాయితీని వడ్డీ రాయితీని ప్రకటించడం జరిగింది. కాబట్టి దయచేసి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. మరి ట్యాక్స్ కట్టకపోతే చాలా రకాల ఇబ్బందులు కూడా ఉంటాయి. ప్రభుత్వం దీనిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నతాధికారుల ఆదేశానుసారంగా మరి మేము కూడా వంద శాతం పన్నులు వసూలు చేసే కార్యక్రమంలో భాగంగా స్పెషల్ డ్రైవ్ లో భాగంగా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాం. రెండు వేల రెండులో సంవత్సరం నుంచి ఈ హనుమాన్ డ్రైవ్ చౌల్ట్రీకి సంబంధించి పన్ను బాకీ ఉంది. ఎనిమిది లక్షల తొంభై ఆరు వేలు ఉంది. అందులో భాగంగా నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి తొంభై శాతం రాయితీలో హనుమాన్ చౌల్ట్రీకి వడ్డీ రాయితీ రావడం జరిగింది. మిగతా నాలుగు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలను వాళ్ళు చెల్లించే సరిపోతుంది. అంటే యాభై శాతానికి ఎక్కగానే వాళ్లకు బెనిఫిట్ రావడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దుకాణదారులకు కూడా వివరించడం జరిగింది. ఈవో గారు మరి ఈ విషయంలో శ్రద్ధ వహించి క్లియర్ చేయాలని తెలియజేయడం జరిగింది. దుకాణదారులు ఉన్నటువంటి వాళ్ళ కోరిక మేరకు రేపటి వరకు మేము టైం ఇచ్చినాము. రేపు మా కమిషనర్ సార్ గారి ఆదేశానుసారంగా తదుపరి చర్యలు తీసుకుంటాం.